Hi guys, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలా పనులు ఉన్నాయి. ఈరోజు నేను ఎక్కడికెక్కడికి వెళ్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేయండి.
ఇప్పుడు స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇదో ఇక్కడే మ్యారేజ్, ఈ మ్యారేజ్కి వెళ్ళాలి. ఇంటి పక్కనేను, ఖచ్చితంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చాలా పనులు ఉన్నాయి. వెళ్తానో వెళ్ళానో కూడా నమ్మకం లేదు. ముందు బయట పనులు ఉన్నాయి, అవి అర్జెంట్ పనులు, అందుకే వెళ్ళాల్సి వస్తుంది. మా పాపది సెవెంత్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు జాయిన్ చేయాలనుకుంటున్నాము, రత్నం స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాము. ఇదే స్కూలు, ఇదే వ్యాన్ ఫ్రెండ్స్. రత్నం స్కూల్లో అడ్మిషన్ చేసేదానికి వచ్చాను. అడ్మిషన్ అంతా కట్టేసినాక ఇక్కడ కొంచెం గోల్డ్ షాపింగ్ ఉంది ఫ్రెండ్స్. మా సిస్టర్కి కావాలంటే పట్టీలు కావాలని కొంచెం రమ్మని చెప్పింది. ఎంఐఏ ఫ్రెండ్స్, మా సిస్టర్ శ్రావణి పేరు. ప్రెగ్నెంట్గా ఉంది, సెవెంత్ మంత్ రన్నింగ్ ఉంది, ఎయిత్ వస్తుంది. మేము బెట్టింగ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. మేము పాప అని అంటున్నాము, అమ్మాయి వచ్చి లేదు బాబు అని అంటుంది. ఇంకా టూ మంత్స్ అయితే ఎవరు అని తెలిసిపోద్ది, పాపో బాబో అని. అమ్మాయి ఏమో కన్ఫామ్గా బాబు అనే చెప్తుంది, మేము కన్ఫామ్గా పాపనే చెప్తున్నాం. ముందు బాబు ఉన్నాడు, నెక్స్ట్ పాప ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఒకరు బాబు ఒకరు పాప, ఇద్దరు ఉన్నట్టు ఉంటుంది. అమ్మాయి ఏమో బాబే కావాలనుకుంటుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఎవరు పుడతారో. ఇంకా టూ మంత్స్ అయితే డెలివరీ అవుతుంది. అప్పుడు కూడా నేను వ్లాగ్ చేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి మీరు కూడా. అమ్మాయికి పట్టీలు కావాలని వచ్చాము. ఈ షాపు ఆల్ మదీనా ఫ్రెండ్స్, చిన్న బజార్లో ఉంటుంది. ఆయన చాలా మంచి ఆయన, బాగా ఇస్తాడు. అందరిలాగా రేట్లు ఎక్కువ వేసి తీసుకోడు. ఎవరైనా నెల్లూరులో ఉంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి. షాప్ పేరు ఆల్ మదీనా, నేను వీడియోలో చూపించాను కదా ఆ షాపేను. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఇవే ఫ్రెండ్స్ పట్టీలు. ఈ పట్టీలో నేను ఒకటి సెలెక్ట్ చేశాను, అమ్మాయి ఒకటి సెలెక్ట్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇవే పాతవి ఉన్నాయి ఈ అమ్మాయికి, అవి తెగిపోయినాయి అని ఇంకా వేరే మోడల్ చూపిస్తున్నాను. అయినా కాస్ట్ చాలా పెరిగిపోయింది సిల్వరు. నాకు ఇవి నాకు ఇవి నచ్చాయి ఫ్రెండ్స్. సైడ్ కమ్మలు కూడా కావాలంట, చూస్తున్నాము. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ చూస్తూ ఉన్నాను. కమ్మలు ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోవు కదా, చూస్తూనే ఉంటాము, ఎన్నున్నా కావాలనిపిస్తుంది. అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్లో. నేను కమ్మలు చూస్తున్నాను కానీ తీసుకోవాలనే చూస్తున్నాను ఫ్రెండ్స్. కమ్మలు ఉన్నాయి డైలీ యూస్కి, ఇరిగిపోయినాయి, అవి తీసుకోవాలని చూస్తున్నాను. మళ్ళీ వస్తానని చెప్తున్నాను. అయినా కుదురుగా ఉండం కదా ఫ్రెండ్స్, అయ్యి ఇయ్యి చూస్తూ ఉంటాం, అన్నీ కావాలనిపిస్తుంది.
మన ఆడవాళ్ళకు ఉండే అలవాటే అది. అట్లా ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్స్లో నాకు చెప్పండి. అక్కడ ఆమె తగు వేసుకుంటుంది ఫ్రెండ్స్. నైన్ వన్ సిక్స్ కాకుండా ట్వంటీ ఫోర్ గోల్డ్ ఇచ్చి నేను అది నైన్ వన్ సిక్స్ అంటుంది. అది కొంచెం ఇష్యూ జరుగుతుంది. అంతా అయిపోయినాక ఇక్కడ ఐస్ క్రీమ్కి వచ్చాము. నెల్లూరులో బాబు ఐస్ క్రీమ్ అంటే ఫేమస్ ఫ్రెండ్స్. ఎవరన్నా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. మా వదిన తీసుకొచ్చింది పార్టీ, మా వదింది ఇది. ఈమె మా వదిన, మా ఆయన వాళ్ళ అక్క, మా సిస్టరు హాయ్ చెప్తుంది. వాళ్ళ హస్బెండ్ మా మరిది హాయ్ చెప్తున్నారు. వెనిలా ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఇక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ ట్రై చేయండి.
ఇక్కడ ఆర్డర్ ఇచ్చాం ఫ్రెండ్స్.
ఫేమస్, ఎవరిని అడిగినా వెన్నెల ఇచ్చాము మేము. వెన్నెల స్పెషల్, చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరన్నా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. ఇక్కడ మెనూ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రేట్లు ఎంత ఉన్నాయో మీరే చూసుకోండి. నెల్లూరులో ఐస్ క్రీమ్ ఎక్కడ బాగుంటుందని మీరు ఎవరినన్నా అడగండి, బాబు ఐస్ క్రీమ్ చెప్తారు. అంత ఫేమస్, ఎన్నో సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. అదే టేస్టు. అసలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. మేము ఎట్టో అనుకుంటా వచ్చాము రష్ ఉంటుందేమో అని, ఎట్టో కొంచెం ఖాళీ ఉండింది. అందుకే మా వదిన తీసుకొచ్చి పార్టీ ఇచ్చింది, మా వదినది పార్టీ. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.